చూడగానే తినాలి అనిపించేటటువంటి ఈ goat liver రెసిపీని మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి ఇంట్లో మీరు కూడా టేస్ట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ రెసిపీని చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి లివర్ని తీసుకున్నాను. ఈ లివర్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని బాగా శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీరని కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం ఆయిల్ని కూడా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను హోల్ గరం మసాలా పీసెస్ని కూడా వేసాను. ఇవి వేసుకోవడం వలన మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు దూరగా వేయించుకోవాలి. ఇక్కడ ఈ ఆనియన్స్ని మనం ఎంత దూరగా వేయించుకుంటే మనకు goat liver recipe taste అనేది అంత బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపుని కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని మనం వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నింటిని కుక్ చేసుకోవడం వలన మనకు కింద అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం గరం మసాలా, అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అలాగే కొంచెం మసాలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఇందులోకి లివర్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ లివర్ అనేటిది నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఈ విధంగా పీసెస్ అనేటివి చిన్నగా కట్ చేసుకోవడం వలన మనకు లివర్ అనేది చాలా త్వరగా ఈజీగా కుక్ అయిపోతుంది. పీసెస్ అనేటివి కొంచెం పెద్ద సైజులో ఉన్నట్లయితే మనం కొంచెం నీళ్లు వేసుకొని ఉడికించుకోవాలి. అలా చేసుకుంటే కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది. కాకపోతే పీసెస్ అనేటివి చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వలన మనం ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసుకొని కుక్ చేసుకోవడం అవసరం ఏమీ ఉండదు మనం, ఎందుకంటే ఇక్కడ పీసెస్ అనేటివి చిన్న చిన్న ముక్కల్లాగానే కట్ చేసాం కదా, చాలా త్వరగా ఈజీగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఒక 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 15 మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను కారాన్ని వేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను కారాన్ని ఎక్కువ వేయడం లేదు, ఆల్రెడీ పచ్చిమిర్చి నేను వేసాను కదా, ఆ కారం అనేది సరిపోతుంది. అలాగే కొంచెం పైనుంచి గరం మసాలా అలాగే ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. కింద ఏమాత్రం అడుగంటనివ్వకుండా కంటిన్యూస్గా ఈ విధంగా కలుపుతూనే ఉండండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇక్కడ దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి తీయండి.
మన goat liver fry recipe అనేది చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. పైనుంచి కొంచెం కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి ఈ goat liver fry recipe ready అయిపోయింది. ఇంకెందుకండి మరి ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మనం ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీన్ని వేడివేడి రైస్లోకి లేదంటే చపాతీలోకి లేదన్నా పూరీలోకి దేనిలోకి తిన్నా కానీ ఈ రెసిపీ టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ని అలాగే రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.